అబ్బబ్బబ్బ, తల బద్దలైపోయింది. పెదవ గుమ్మాలు ఒక అడుగు ఎత్తు పెట్టేం పోయిందో.
అడిగితే పది రూపాయలు ఎక్కువైందండి. ఒప్పడకండి, పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు, అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు. మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్.
చిచ్చి, మర్యాద మన్నాను లేని మనుషులు.
ఓ నమస్కారం అండి. ఇదేనా రావడం?
ఆహ్వానం చురుగ్గానే ఉంది.
గుమ్మలో తల గుద్దుకుంది.
మిస్టర్, నువ్వెవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా.
చెప్పండి, చేస్తాను.
నేను ఇక్కడ ఉన్నసేపు నీ నోటి తాళం వేసుకుంటా.
రే, ఎగతాళి కూడా సమయ సమయాలు ఉండక్కర్లా.
నేనేమన్నాను? కాస్త తల వంచండి అన్నాను. ఆయన కాదన్నాడు. నేను సరేనాను. గుమ్మం గుద్దు ఊరుకుంది.
ఇదిగో, ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
బాబు అదిగో
ఎవరిలాగా ఎవరిలాగా ఉన్నాళ్లే.
అమ్మా, ఏమ్మా
చెల్లాయిని కూడా తీసుకురాకపోయారా?
ఎందుకమ్మా, మేము వచ్చాం చాలదు, మన ఇంటికి పోదాం పద. ఇక్కడ ఈ పసిబిడ్డను పెట్టుకుని ఎన్ని కష్టాలను పడతావు.
మాకేం కష్టం నాన్న, ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండింది.
చూశానుగా, మీ ఆయన బుట్ట నెత్తినెత్తుకుని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను.
కాఫీ తీసుకోండి అమ్మా.
ఏమండి, కాఫీ తీసుకోలేదే?
కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదూ, ఆమరమైన అమృతంలాగా ఉంటుంది. నువ్వు తాగు.
అదేమిటే కాఫీ తెచ్చేస్తున్నావు?
అది కాదండి, ఆయన కాఫీ తాగమనిస్తే ఆవును తాగినట్టు మొహం పెట్టాడండి.
ఓహో, బస్తీవాడు కాదు, పిండి పాలు అలవాటు. మరి అసలు పాలతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది? అవధ ముఖానికి అవధంలా ఉంటది.
ఇంకా కూర్చున్నావేమే, లే.
అదేమిటి నాన్న, రెండు రోజులైనా ఉంటారనుకున్నాను, అప్పుడే వెళ్తారా?
మామగారు, ఇప్పుడు కాస్త భోంచేసి వెళ్ళండి.
పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది నాయన, ఇంకా భోజనం ఎందుకు?
పార్వతి, నా మాట వినమ్మా, నాలుగు నెలల పాటు మన ఇంటి దగ్గర ఉండొద్దు గాంధ్ర.
విన్నావంటే పార్వతిని పేరు పెట్టుకున్నావు, ఆ పేరు సార్థకం చేసుకుంది. ఈ దరిద్రంలో పడి దొరలాది.
ఏమండి,
నేను ముందే బెల్లగొట్టాను, మీరు వినిపించుకోలేదు. కాస్త తల వంచండి సార్, నన్ను వినిపించుకోలేదు.
నేను చెప్పింది నువ్వు వినిపించుకున్నా, నేను ఇక్కడి నుంచి వెళ్ళేదాకా నిన్ను నోరు మూసుకోమన్నా.
వెనకనే కూర్చున్నాను సార్.
దాసు, క్షమించి కాస్త నోరు పోయి పరిహాసానికి కూడా వేళపాల ఉండాలి.
పద్దు ప్రకారం మడతలన్నీ అప్పగించేశాను అమ్మగారు.
అప్పగించేసావు కానీ అందులో ఎన్ని చించుకొచ్చావో కూడా లెక్క చెప్పు.
లేదమ్మగారు.
మామే, అవన్నీ నేను చెప్తాను.
ఏమిట్రా ఇది?
డాక్టర్ మనోహర్ ఎల్ఎంపి, మంచిగా చూసి ఇంటికి కట్టేస్తాను.
అక్షరాలు ముచ్చటగా ఉన్నాయి.
రోగాలన్నీ కుదరటానికి మందులన్నీ ఇందులో ఉన్నాయి.
అందులో మీకు కూడా మందు ఉందండి?
మీకు కూడా ఉందో? సంగనా లోపల పెట్టే.
అయ్యో అయ్యో, ఇది ఎక్కడ రావదండమ్మా?
రోగులు రా లంకప్ప, అబ్బాయి బోర్డు తెచ్చాడా లేదో, వైద్యం కోసం రోగులంతా ఎలా బారులు తీరు వస్తున్నారో చూడు.
మమ్మీ వచ్చారా? Very good very good. Mummy చూసావా క్యూ? ఫస్ట్ కేసు బాగా అర్థం చేసుకో. వీడు కన్ను తీసి వాడికి వేస్తాను, వాడు కాలు తీసి వీడికి వేస్తాను, నలుగురు ఒకటి వాళ్ళని చెడగొట్టి ఇద్దరు మంచి మనుషులు చేస్తాను.
బిచ్చం పెడతానంటే వచ్చా కానీ చావడానికి చోట్లేక ఇక్కడికి వచ్చావటయా?
అవునరా, నా వైద్యాన్ని తట్టుకుంటేనే పెంచావా, లేకపోతే మోక్షం. కమాన్ కమాన్ కమాన్.
అయ్యా, మీ కమానికో దండం, మీకో దండం, వస్తాం బాబు.
ఒరి నీ దుంపతగా కన్ను కాళ్ళు బాగు చేస్తా ఉంటే అలా పోతున్నారేరా?
వద్దులేండి అమ్మగారు, ఈ లోకంలో కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి పుణ్యానికైనా కాస్త ముష్టేస్తారు. అన్ని అవయవాలు చక్కగా ఉన్న వాళ్ళని అడుక్కునేవరండి, పని చేసుకోమంటారు. పని దొరికేసరికి మా ప్రాణాలైపోతాయి. ఏదో మమ్మల్ని ఇట్టా బతకనేయండి అమ్మా, వస్తాం.
బ్రెయిన్లెస్ ఫెలోస్, నా వైద్యానికి తట్టుకోకపోతే ఇంకే పోతారు వీళ్ళు.
అదృష్టం బాబోయ్.
మరి చిన్న ఇంజక్షన్.
అయ్యో బాబోయ్, పెళ్ళాం పిల్లలకి వెళ్ళండి బాబు.
లంకప్ప, ఇంత లావుపాటు మనిషివి ఇంత చిన్న సూదికి భయపడతావే? పర్వాలేదు,
మీకేం పర్వాలేదు బాబు, చచ్చేది నేనేగా.
చాలా లంకప్ప, ఒకవేళ చచ్చావనుకో నేను వైద్యం మానేస్తాను.
బాబాబు, అదేదో ఇప్పుడే మానేయండి బాబు.
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి.
అయ్యో బాబు,
No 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 Lankappa, నువ్వు చావాలి నేను మానాలి.
వద్దు మొర్ర అంటే వదిలిపెట్టరాదట్రా.
చ దేహాలని మరమ్మతు చేసి దేశాన్ని బలంగా చేద్దామంటే అందరూ పారిపోతారే. ఏం చేస్తాం, దేశం కర్మ.
ఒరే, దేశం కర్మ కాదురా, ఇదంతా నా కర్మ. నువ్వు ముందు లోపలికి పో. కర్మరా భగవంతుడా.
అరే చాలా చిత్రంగా ఉంది, ఏం జరిగింది ఏంటి అలా కూర్చున్నావు?
మన అబ్బాయికి డాక్టర్ పిచ్చి మరీ ముదిరిపోతూ ఉంది. అడ్డమైన వాడిని మందులు కొంటూ ఇంట్లో తోలుకొస్తున్నాడు.
అమ్మయ్యా, ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చినందుకు చాలా సంతోషం.
నా తెలివితేటలు మీరే వెంచక్కర్లేదు, నేను Lakshmipathi
and company private limited వారి కూతురువి. అసలు విషయం చెప్పు.
అబ్బాయికి తొందరలో పెళ్లి చేస్తేనే కానీ పిచ్చి కుదరదు కనుక
పెళ్లి కూతుర్ని చూడాలంటావు,
మీరు చూసేదేమిటి నా మొహం? పట్టాభి గారు అమ్మాయిని మా నాన్న ఎప్పుడో నిశ్చయం చేసిపోయారు.
మరి ఇంకే?
పట్టాభిని పిలిచి పెళ్లి చూపులకు వస్తున్నాను కబురు చేయండి.
అలాగే.
ఇదిగో, నేను అన్ని విషయాలు ఊటీలోనే మాట్లాడేశాను కానీ మీరేం మాట్లాడకండి.
మరి అది కూడా నువ్వే చెప్తే పోలే.
ఆ మగవాణ్ణి మగవాణ్ణి అంటావు కదటయ్యా, అందుకని ఆ చివరి మాట ఏదో మగవాడి చేతే చెప్పిద్దామని.
అయితే నువ్వు ఆడదానివే అన్నమాట.
సరే గాని ముందు ఆ పని చూడండి.
కొంచెనా?
ఆ రండమ్మా, కూర్చోండి.
ఏమిటో అల్లుడు, ఈ మధ్య కుక్కలు కూడా ఆపరేట్ చేస్తున్నావట?
అవును మామగారు, ఫోటో కూడా పేపర్లో పడింది, మీరు చూడలేదా?
ఏది చూడలేదు రే సినయ్య.
మమ్మీ, పెళ్లి కూతురు ఎక్కడ కనిపించింది? Where is my darling? ఏంటంటాడు?
ఇదిగో జానకి, నువ్వు పాతకాలపు దానివి, వాళ్ళు కొత్త కాలపు వాళ్ళు. వాళ్ళు ఏమన్నా నువ్వు సరే అంటూ తలూపు, నువ్వు కాదన్నావా వాళ్ళు ఈ సంబంధం కాదంటారు, నేను మళ్ళా ఊళ్ళ మీద పడాలి.
తప్పుతుందా మరి ఆడపిల్లల తండ్రికి?
ఏదమ్మాయి, ఒక పాట పాడమ్మా.
నో మమ్మీ, ఇప్పుడు పాటలు ఎందుకు? నాలుగు రూపాయలు పడేస్తే కావాల్సిన గ్రామ్ ఫోన్ రికార్డులు. ఇప్పుడు ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యం.
బావా డాక్టర్లే అమ్మా, అందుకని.
ఏమండి మీ పేరు?
ఇందిరా.
ఇందిరా. చూడండి, ఆడవాళ్ళు సగం వయసే చెప్తారట, మీరు మట్టుకు నిజం చెప్పాలి. ఇది పెళ్లి టెస్ట్ కాదు, ఆరోగ్యం టెస్ట్. మీ వయసు ఎంత? అరే నాది ఆడడం లేదు, పాడుతూ ఉంది, పాడుతూ ఆడుతూ ఉంది. నెక్స్ట్ ఏదండి? ఆహాహా, వండర్ఫుల్. లై తప్పకుండా డబల్ బేస్లో. ఓహోహోహో. ఏది మీ కళ్ళు వేయండి.
అక్కర్లేదు,
ఆహా, మీ కళ్ళల్లో నేనే కనిపిస్తున్నాను. మరి మీకు?
మీ మొహం.
ఓ, నోరు మమ్మీ నోరులాగానే ఉంది. తగ్గడానికి మందిస్తాను. మమ్మీ ఆరోగ్యం బ్రహ్మాండం.
ఏమ్మా, ముహూర్తాలు పెట్టిద్దామా?
ఈ పాఠం చూడండి ఆయన. దేవుని భజించుము,
దేవుని భజించుము,
పెద్దలను గౌరవించుము,
పెద్దలను గౌరవించుము.
తల్లిదండ్రులను పూజించుము.
ఏమండి, ఈ శుభలేఖ చూసారా? మా చెల్లెలు పెళ్ళండి.
ఓహో ఓహో, సరే సరే. మీ చెల్లికి మొగుడొస్తాడన్న సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నావు. ఈ శుభలేఖ తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా.
సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి.
బాబు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకునేనా? పారు, అది నువ్వు ఆలోచించుకోవాల్సిన సంగతి.
అంటే
నీకు ఎలా చెప్పాలో నాకే తెలియటం లేదు.
నాకు అర్థమవుతుంది, చెప్పండి.
అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్నవాళ్ళు. వాళ్ళ కళ్ళకి మనం ఆనం. మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు. వారికి మన మీద కోపం పోలేదు.
ఆయన మన ఇంటికి వచ్చారు, మీరే వెళ్ళలేదు. మీకే కోపంగా ఉంది.
లేదు, వారు నాకు అన్నం పెట్టి చదివించారు. మీలాంటి దేవతలు ఇల్లాలుగా ఇచ్చారు. వారంటే నాకు కోపం లేదు, కృతజ్ఞత ఉంది. కానీ నీ గురించి ఆలోచిస్తున్నాను.
నాకేమిటి, చాన్నాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను. ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను. పెళ్లినాడు ఎలాగూ లేదు, ఈనాడైనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను.
బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించుకో. నేనంటే పేదింట్లో పుట్టాను, అవమానాలకు అలవాటు పడిపోయాను. కానీ నువ్వు భాగ్యవంతుల ఇంట్లో పుట్టావు. ఆ భేషజం నీలో ఏమోలో ఎక్కడైనా ఉండి ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అది బయటకు వస్తుంది. అందరితో నువ్వు కూడా సమానురాలవని అనుకుంటావు. కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతావు పార్వతి.
నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు?
అవమానించకపోవచ్చు, కానీ పేదవాడి పెళ్ళాని మన సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు.
పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను.
పారు, ఆనాడు దక్షయజ్ఞానికి నీలాగే పార్వతీదేవి వెళతాను, నాలాగే శంకరుడు వద్దన్నాడు. కాని వెళ్ళింది అవమానాల పాలయ్యింది. శంకరుడు ఆదిదేవుడు గనక వీరభద్రుని సృష్టించాడు, పంపించాడు, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కానీ నేనేం చేయగలను?
పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది. నేనలా వెళ్ళటం లేదు.
పారు, పారు.